నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే ఎప్పుడు లేనిది చూడంగా దాదాపు ఇక్కడ నైన్టీన్ ఎయిటీ త్రీలో పెద్ద వాగు వచ్చిందని మాత్రం తెలుసు. మాత్రం ఇక్కడైతే ప్రజెంట్ మనం చూస్తున్నాం, ఏదైతే గోదారమ్మ ఉప్పొంగిపోతుందో బాసర దగ్గర దాదాపు పిల్లర్కు నాకు తెలిసి ఇరవై ముప్పై ఫీట్లో అంత డిఫరెంట్ ఉంది. చాలా దగ్గర వచ్చిన మనం పిల్లర్లు కూడా చూసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తే అయితే నిజంగా పోలీస్ వాళ్ళు కూడా చాలా బందోబస్తు చేస్తున్నారు. ఇక్కడ పైనుంచి కూడా చాలా మంది సెల్ఫీలు దిగడానికి అయితే మోజు పడుతున్నారు. కానీ చాలా డేంజర్ జోన్ లో ఉంది. ఇక్కడ వచ్చే వాళ్ళు ప్రజలు కావచ్చు, మరి రైతులు కూడా భారీ నష్టం జరుగుతుందని చెప్పొచ్చు. మరి అదే కాకుండా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం ఎలాంటి ఇక్కడ వాళ్ళు బందోబస్తు ఇస్తున్నారు. సార్ నమస్తే.
సార్ నమస్కారం అండి.
సార్
మేము నిర్మల్ డిస్టిక్ అండి. నిర్మల్ డిస్టిక్, నేను ముదోల్ సర్కిల్ అండి.
ఓకే సార్, చెప్పండి సార్.
ఏఎస్ఐ గారిని మాట్లాడుతున్నాండి. ఇక్కడ సార్ ఈ Basara Godavari చాలా పొంగిపోతున్నది సార్. పొంగిపోయి చాలా వాటర్ వస్తున్నది సార్. పైనుంచి వాటర్, మహారాష్ట్ర నుంచి వాటర్ అయ్యి వాటర్ వచ్చి ఇక్కడ పొంగుతున్నది సార్. కాకపోతే ఇక్కడ వాటర్ మేము ఇక్కడ జనాలని పోకుండా చాలా బందోబస్తు చేశాము. బందోబస్తు చేశాము. ఇక్కడ పోనిస్తలేమండి, ఎందుకంటే వాటర్ పొంగే పరిస్థితి ఉన్నది. కాకపోతే వాటర్ కూడా బ్రిడ్జికి చాలా దగ్గరగా ఆనుకొని ఉంది. ఇంకా ఒక పది పది ఫీట్లు ఉంటే వాటర్ మీదకి పైకి వచ్చేస్తుంది. వాటర్ వస్తుందా మరి చెప్పలేమనుకో, వాటర్ పొంగిపోతున్నాయి. కాబట్టి పై ఆఫీసర్ ఆర్డర్స్ ప్రకారం మేము వాటర్ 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 జనాన్ని పోకు పోనీయకుండా ఇక్కడ మేము అందరినీ భద్రపరిచి పోలీసు బందోబస్తు చేస్తున్నాము. కాబట్టి మేము ఇక్కడ మేము అందరం బందోబస్తు బాసర్లో గంగా గంగా స్థానం వద్ద మేము బందోబస్తుగా ఉన్నాము.
కాదు సార్, కొందరు ఏమంటున్నారంటే ఇందాక పబ్లిక్ టాక్ బయట కూడా తీసుకున్నాను, రైతులకు దాదాపు ఒక ఐదు వేల పైన ఎకరాలు మునిగిపోయినా, నీట మునిగిపోయినా చెప్పారు చెప్పారు.
అవునండి, అది మునిగిపోయిన పంట బాగా నష్టమైంది. ఈ మా నిర్మల్ జిల్లాలో కూడా బాగా పంట పంట నష్టమైంది. సోయా కానీ, పత్తి కానీ, మిను మినుము కానీ, ఏదైనా కానీ పత్తులు బాగా పత్తులు, మినుములు, సోయాలు బాగా బాగా నష్టమైనాయండి. వాస్తవం మీరు చెప్పింది. బాగా జ రైతులు బాగా మునిగిపోయి ఉన్నారు. ఈ వర్షాలు వాటిలో రైతులకు బాగా వచ్చే పంట, చేతికొచ్చే పంట మునిగిపోయిందండి. వాస్తవం మీద అన్నది. ఇక్కడ అందుకోసం మేము ఇక్కడ వాటర్ పెరిగే పెరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఇక్కడ పై ఆఫీసర్ ఆర్డర్ ప్రకారం మేము ఇక్కడ జనం ఇక్కడ పోనిస్తలేమండి. గంగా వద్ద అందరూ బా బందోబస్తుగా ఉన్నాం.
ఓకే అండి, ఇది ఏదైతే మిత్రులారా దయచేసి ఇక్కడ బాసరకు వచ్చే వాళ్ళు దయచేసి ఒకసారి ఆలోచించరండి. ఎందుకోసం అంటే డేంజర్ జోన్ లో అయితే ఇక్కడ బాసర బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. మరి ఇక్కడ పరిసర ప్రాంతాలు కూడా మరి గ్రామాలు చాలా గ్రామాలు ఉంటాయి, వాళ్ళు కూడా ఒకసారి మీరు ఆ అప్డేట్ గా ఉండి దయచేసి మీరు ఆలోచించండి. బయట వెళ్ళడానికి కావచ్చు, సెల్ఫీలు దిగడానికి కావచ్చు, కొంచెం ఆలోచించి మీరు చూసుకోండి అని మా ఛానల్ తరపు నుంచి కూడా ఒక వినతి. మరి అదే విధంగా ఇక్కడ చూడండి ఎంత పొంగి పొర్లిపోతుందో. దాదాపు ఫస్ట్ టైం అట నైన్టీన్ ఎయిటీ త్రీ తర్వాత ఇది మూడో వాగని చెప్తున్నారు. మరి చూడాలి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు గలగల పారే గోదావరి నది పక్కన బాసర్లో ఉన్నాం మనం. ఇలాంటి సంఘటన చాలా వరకు చాలా రోజుల నుంచి చూడలేకపోయినాం మనం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడే ఈ యొక్క నది పొంగి పారుతుంది. ఈ యొక్క నది పారడం వల్ల చాలామందికి ప్రతి ఊర్లో విద్యుత్ పరంగా కానీ పంటలు నష్టపోవడం కానీ చాలా మటుకు జరిగింది. ఈ యొక్క తీవ్ర యొక్క ఈ యొక్క తీవ్రతకు ప్రభుత్వం స్పందించి మరి ప్రతి గ్రామాల్లో జరిగిన పంట నష్టాలకు సహకరిస్తారని మన Telangana five six news channel నుంచి చెప్తున్నాను.
Telangana fifty six Telangana
Telangana fifty six news five six అన్న
అదే చెప్పిన ఫిఫ్టీ సిక్స్ అనాలా?
తెలంగాణ.
మన Telangana fifty six news తరపు నుంచి కూడా ఈ యొక్క మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తున్నాం. చాలా చాలా thank you. వీరు కూడా ప్రతి ఒక్కరిని ఆపి మరి తమ యొక్క కష్టాల్ని Telangana fifty six news వాళ్ళు ప్రజల ప్రజల వద్ద నుంచి సమాచారాన్ని ప్రభుత్వానికి చేరేలాగా వీళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. Thank you అన్నయ్య, thank you very much.
గంగామాతాకి జై. మనము ఇప్పుడు Basara Godavari పరిసర ప్రాంతంలో ఉన్నాం. ఇది Basara Godavari. మేము ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామ రైతులం. అయితే ఉగ్రరూపం, మహా ఉగ్ర రూపం దాల్చింది గోదావరి. గోదావరి మాత ఇది ఇరవై రోజుల నుంచి, గత ఇరవై రోజుల నుంచి వారుతుంది. ఒక ఇరవై రోజుల క్రితం కూడా చాలా ఉధృతంగా వచ్చింది. ఇప్పుడు ఉన్న దానికంటే చాలా ఎక్కువ వచ్చింది. చాలా మంది రైతులు, ఎక్కువ మంది రైతులు పంటలు నష్టపోయారు. కాబట్టి పశువులు చాలా నష్టపోయినాయి. చాలా మనం చూస్తున్నాం ఈ లెక్కన చాలా ఏరియాలో కూడా వాటర్ ఉంది. మొత్తం మహోగ్ర రూపం దాల్చింది. పుష్కర ఘాట్లు మునిగిపోయినాయి. అమ్మవారి సన్నిధిలోకి పోయే గోదావరి రోడ్డు కూడా బ్లాక్ అయింది. మొత్తం అక్కడలాగా వచ్చేసింది.
పండుగ పండగ వాతావరణాన్ని కూడా మర్చిపోయి
ఆ పండగ వాతావరణాన్ని కూడా మర్చిపోయి ప్రజలంతా గోదావరిని చూడటానికి కూడా చాలా మంది వస్తున్నారు. ఒక పక్క భక్తి, ఒక పక్క భయము, ఒక పక్క చాలా మంది రైతులు నష్టపోయారనే బాధ కూడా వ్యక్తం చేస్తున్నారు చాలా మంది. మేము రైతులుగా
మేము కూడా వాళ్ళకి
ఈ వర్షాలు ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి పడుతున్నాయి. చాలా మంది రైతులు కొంచెం భయపడుతున్నారు, పంటలు కోసుకుంటామా, పచ్చికరువు వస్తుందా అనే భయం అనేది ఉంది. కాబట్టి ఇది ఎవరి చేతిలో లేదు, ప్రకృతి వైపరీత్యం, ఎవరిని నిందించడానికి లేదు. కాబట్టి ఇది ఒక పక్క బాధ, ఒక పక్క ఆనందము, ఒక పక్క కొత్తగా చూస్తున్నాం అనే ఒక ట్రెండ్ ఉంది. మనం చూస్తున్నాం చాలా దూరం నుంచి కూడా గోదావరి కనిపిస్తుంది. మహా ఉగ్ర రూపం దాల్చింది. ఇంతకుముందు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వరకు ఇట్లా లేకుండే, అంతకుముందు ఉండే చాలా సంవత్సరాల క్రితం. కానీ ఇంత వసతులు ఉన్నా, ఇంత అభివృద్ధి చెందినా కానీ ఇంకా
అధునాతన దీనికన్నా మనకు.
కానీ అడ్వాన్స్ ఉంది అమ్మవారు.
అడ్వాన్స్ ఉంది అమ్మవారు, అది దృష్టిలో పెట్టుకోవాలా. అందరికీ గోదావరి మాతాకి జై.
జై పరిసర
పరిసర ప్రాంత రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మేము సూచిస్తున్నాం. జై శ్రీరామ్.
చాలా బాధాకరమైన విషయం. గోదావరి ఇరవై రోజుల నుంచి కూడా ఎటువంటి తగ్గుముఖం లేకుండా చాలా ఘోరంగా పారుతుంది. గత పది రోజుల క్రితం విపరీతంగా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా దగ్గర దగ్గరగా ఎప్పుడు చూడని కనివిని రీతి రీతిలో పారింది గోదావరి. ఇప్పుడు అదే స్థాయిలో వచ్చిద్దని అనుమానంతో చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. రైతాంగంగా తీరని నష్టం ఇది. రైతు పరంగా మనం ఏం చేయలేము. రెండోది, పండగ వాతావరణంలో చాలా ఆనందం ఉండాల్సిన రోజుల్లో కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు చూడాల్సి వస్తుంది. వాతావరణంలో మార్పులేం రాలేదు. అసలు ఈ పొలాలు కోస్తామా లేదా, ఈ ఇబ్బంది ఎన్నాళ్ళు ఉంటుంది అంచనా వేయటానికి కూడా సాలని పరిస్థితిలో ఉన్నారు. చాలా ఈ ఇంత పుత్తి ఎప్పుడు కూడా ఒక రోజు రెండు రోజులు లేకపోతే మూడు రోజుల కన్నా మూడు రోజుల అవతల కన్నా ఉండేది కాదు. దగ్గర దగ్గర ఇరవై రోజులు కంటిన్యూగా పారిందంటే ఇది అసలుకి ఇది ఏందా అనేది ఒక ప్రతి ఒక్కరికి ఆందోళన కలగాల్సిన విషయమేనిది. కాబట్టి చూసి దీన్ని మనం ఏం చేయలేము. కానీ పరిస్థితి భగవంతుడు ఇప్పటికి మనం ఏమి ఎవరి మీద నిందించడానికి లేదు. కానీ సరే, భగవంతుడి దయ వల్ల తగ్గి ఇప్పుడన్నా కొంతవరకు శాంతిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఓకేనా?
ఎనభై మూడులో వచ్చింది, అయితే ఇప్పుడు వస్తుంది.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదా కాంగ?
ఇది ఎంత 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 గంగ అయినా రాలే, వస్తుండే దిగిపోతుండే, అంతకన్నా ఎక్కువ రాలే.
ఫస్ట్ టైం ఇంతగానో
ఫస్ట్ టైం ఇది, ఈ నాలుగోసారి పొలాలు మునుగుడు నాలుగోసారి.
ఇదా? పొలాలు మునుగోడు నాలుగు సార్.
నాలుగు సరే.
ఇప్పుడు భయం అనిపిస్తుందా మరి?
భయం అనిపించదు సార్, ఉన్న పెట్టుబడి లేనిది అంతా పెట్టి మేము గంగ పంట కొట్టినాం, ఏం మిగులుతున్నది అది సార్.
మీరు పేరే బాబు?
నా పేరు లింగం,
ఎవరు ఎవరు?
మాది పగిరాదు.
ఇది కూడా మునిగిపోయిన పొలాలు.
మొత్తం ఏం లేకుండా ఇంక ఇంక పచ్చగానగానే వస్తుంది. ఇంకా మా అయితే ఏం పచ్చగా లేవు, ఏం లేవు. అది ఆ విషయం.
तिरासी के जब तो हमारे नहीं मालूम, अभी चार बार होगा आना।
आपका नाम क्या है?
शेख अहमद बासर।
इससे पहले कब आया था इतना बड़ा?
वो तिरासी में हम तो छोटे थे, हमारे नहीं मालूम। तिरासी में छोटे थे, अपने को नहीं मालूम। वो अभी चार बार होगा आना। पूरा सोया नुकसान होगा, कुछ भी नहीं, बासर का भी नहीं है, एम एमचे का भी नहीं है, एमचा फकीराबाद मिठापुर कुछ भी नहीं है, पूरा डूब गया। बासर नायगांव पूरा डूब गया। नायगांव में भी कुछ भी सोया पूरा गांव में घुस गया पानी। गांव को लग के थोड़ा एक दो चार खेता आड़े पूरा घुस गया पानी। करड़ी धार गिर गई अब नायगांव की। बासर के स्टेशन से पूरा पानी दिख रहा, पूरा पानी छो गया।
और ये चार बार होगा मिरिक जब से अब।
ये बासर में पानी आया फिर
हाँ, बासर में पूरा टेम्पल में पूरा ये हुआ था, अंदर गया था।
टेम्पल में अभी भी
अभी भी अंदर जा रहा है वो पानी अंदर जा रहा है अभी भी।
टेम्पल आप
और टेम्पल के आइलर एक कमान है, कमान के अंदर पूरा बिल्डिंग है, पूरा अंदर पानी घुस गया। और पूरा निकलने नहीं आता बाहर। बासर में भी घुस गया पानी।
पूरा स्कूल को क्या है, दस फीट नीचे है मेरा शायद, वो भी डूब गया तो खत्म।
हाँ हाँ ना वो नहीं आएगा, इतना नहीं आएगा, इतना नहीं आएगा। तो, तो बासर के पूरा मंदिर के आइलोर पूरा अंदर घुस जाता। अभी धार गिर गई इधर।
डेंजर जोन में है अभी
हाँ हाँ, ये देखो ये जा रहा कि नहीं, वो वो धार है अंदर जाता, टेम्पल के मंदिर को टच होता वो।
पूरा, उधर से मंदिर जाता।
हाँ, मंदिर ही जाता वो पानी, मंदिर ही जाता सब।
आप क्या करते हैं?
वो पंचर दुकान है।
అన్న, ఇది గోదావరి మేము చిన్న ఉన్నప్పుడు ఎయిటీ త్రీలో వచ్చింది. ఇప్పుడు కంటిన్యూగా ఫార్టీ డేస్ నుంచి ఇట్లనే పారుతుంది గోదావరి. ఫార్టీ డేస్ ఇక్కడ బాసర, కింద కౌట, సావర్గాం, సాలాపూర్, సూరెల్లి, ఆష్ట అన్ని విలేజ్లు, ఇటు ఇటు సైడ్ ఎంచా, నందిగాం, బినోలా అన్ని సోయా, వరి పంటలు, పత్తి అంతా నీట మునిగి ఉన్నది. ఇప్పుడు నీ నీళ్ళకి పారుతూ ఉంది గోదావరి.
ठहरो जी, वीडियो कहीं को आता।
ఈ సంవత్సరం రైతులందరూ నష్టపోయి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఓని నరసింహరావు లాడ్జ్ వరకు ఉంది, దీక్ష లాడ్జ్ వరకు వాటర్ ఉంది ఇప్పుడు టెంపుల్ దగ్గర.
हाँ ओ
కంప్లీట్ దీక్ష లాడ్జ్ మునిగి ఉంది. ఇంతకుముందు ఎస్బీఐ బ్యాంక్, అమ్మవారి సరస్వతి అమ్మవారి మెట్లు టోటల్ పారినాయి.
परसों आए तो एस बी आई में घुस गया था।
ఎస్బీఐలో మోకాళ్ళు నీళ్ళు వచ్చినాయి సార్ ఇంతకుముందు లోపల. ఈ రోజు లేవు. ఈరోజు ఇంకా ఒక టూ త్రీ అవర్స్ వరకు రావచ్చు, వస్తే కూడా లో ఎక్కువైతే.
ఎనభై మూడులో వచ్చింది, దాని తర్వాత ఇప్పుడే వస్తుంది.
ఇప్పుడే ఇప్పుడే ఎనభై మూడులో ఎనభై మూడులో మేము టెన్ ఇయర్ ఉంటాం అంతే, మాకు అంత ఏం తెలియదు.
ఈ సంవత్సరం రెండు సార్లు అయ్యాయి.
ఇది ఇప్పుడు నాలుగోసారి నాలుగోసారి
నాలుగు సరి.
ఒక్క సంవత్సరం
చాలా అంటే కంప్లీట్ నష్టం సార్. రైతుల దగ్గర ఏం లేదు ఇప్పుడు. నోటికి వచ్చిన పంట కూడా కోయ రావడం లేదు. సోయా ఎక్కడన్నా ఉన్నది బౌడ ఎత్తు పల్లాల మీద, దానికి కూడా కోయేస్తలేదు. పత్తి కంప్లీట్ మొలకలు వచ్చేస్తున్నాయి దానికి పగిలి. పత్తి పంట, వరి పంట ఇప్పుడు ఈనే ఈనే దశలో ఉన్నది, పొట్ట దశలో, ఈనే దశలో, అది కూడా కంప్లీట్ నా లాసే. సోయా మొలక వచ్చేస్తుంది, ఇంకా అయిపోయింది, ఇంకా అది రాలిపోతుంది. దాని పీరియడ్ అయిపోయింది సార్, అది కూడా రాలిపోతుంది.
సార్ నా పేరు గంగాధర్ సార్, మాది నందిగాం విలేజ్ సార్. పైనుంచి ఆరు లక్షల నీళ్ళు వస్తున్నాయి సార్. ప్రస్తుతానికి ఎస్ఆర్ఎస్పి నుంచి మూడు లక్షల వరకు నీళ్ళు వదులుతామ వదులుతున్నారని చెప్తున్నారు సార్. మరి మొత్తం ఎంచా, మిట్టాపూర్, బినోలా, నందిగాం శివార్లు మొత్తం నీట మునిగిపోయినాయి సార్. పొలాలన్నీ, మోటార్లు కూడా ఏమన్నా అన్నీ కొట్టుకుపోయినాయి సార్. మరి ప్రభుత్వం మాకు ఏదైనా ఆదుకోవాలని మేము అనుకుంటున్నాం సార్.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా? ఇదే ఫస్ట్ టైం?
ఇంతకు ముందు సార్ వచ్చింది సార్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చింది సార్. అయితే ఇప్పుడే వచ్చింది సార్.
మీరు ఏం చేస్తారు? మీరు
వ్యవసాయం చేస్తాం సార్.
ఎంత ఎన్ని ఎకరాలు ఉంటాయి?
సార్ ఎనిమిది ఎకరాలు చేస్తాం సార్. వేరేది నాది సొంతం మూడు ఎకరాలు సార్, వేరేలో ఆరు ఎకరాలు కౌలు చేస్తాం సార్.
ఆరు ప్లస్ మూడు తొమ్మిది ఎకరాలు మొత్తం లాస్,
అవును సార్, మునిగిపోయింది సార్.
మొత్తం మునిగిపోయింది.
అవును సార్.
ఏం పెట్టారు? తొమ్మిది ఎకరాలు
వరి సార్, వరి పెట్టాం సార్.
మరి మొత్తం వాటర్లో.
అవును సార్, వాటర్లో పెట్టాం సార్. వరి మొత్తం నీట మునిగింది సార్. బుట్ట దశలో ఉన్నది సార్ అంతా. బయట పడితే మూమెంట్లో మొత్తం అయిపోయింది సార్, ఖరాబ్ అయింది సార్.
సార్ నా పేరు చెంచుల గంగాధర్ ఎంచం. ఓకే సార్, గంగా వల్ల నా పొలము నాలుగు ఎకరాలు మునిగిపోయింది సార్. వాటర్ బాగా ప్రవహిస్తున్నారు సార్. ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని మేము కోరుతున్నాం సార్. గంగా బాగా ప్రవహిస్తున్నారు సార్. పెట్టుబడి కూడా లేదు సార్. మొత్తం మునిగిపోయింది సార్ నా పొలము. ఆల్రెడీ మీరు వీడియోలో కూడా చూస్తున్నారు సార్. మొత్తం నా ఆయకట్ట నా పొలం మొత్తం మునిగిపోయింది సార్. వాటర్లో మునిగి ఉన్నది సార్ పొలం.
మీ పొలం ఎక్కడ?
మీ మీ బ్యాక్ సైడ్లో మీరు వీడియో చూస్తున్నారు సార్, మీ వెనకాలలో ఉన్నది సార్ నా పొలం. అదే సార్, మొత్తం అల్జాపూర్ రోడ్డుకు టచ్ అయి ఉన్నది మాదే సార్.
అది వాటర్ ఉన్నది మొత్తం అది మీదేనా?
ఆ బ్యాక్ సైడ్లో ఉన్నది సార్, ఆ మధ్యలో ఉన్న మొత్తం నాదే సార్. అది మొత్తం వాటర్లో మునిగిపోయింది సార్ ఈ గోదావరి. ప్రభుత్వం ఏమైనా ఆదుకోవాలని మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నా సార్.
మీ పేరేమన్నారు?
నా పేరు చెంచుల గంగాధర్ సార్, తండ్రి పేరు మారుతి సార్.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
ఐదు ఎకరాలు సార్,
ఐదు ఎకరాలు మొత్తం మునిగిపోయినాయి.
మొత్తం మునిగిపోయింది సార్. ఆల్రెడీ మీ ముందంటే మీడియా ద్వారా చూస్తున్నారు, మొత్తం వాటర్లోనే ఉంది సార్. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ కళ్ళ ముందర సాక్ష్యం ఉన్నది సార్. ప్రభుత్వాన్ని మేము కోరుకునే ఒకటి, ఏమన్నా ఆదుకోవాలని మేము కోరుతున్నాం సార్. నేనైనా ప్రతి ఒక్క రైతుకు ఆదుకోవాలని గవర్నమెంట్ ద్వారా, నేను ఆదేనే కాదు, ప్రతి ఒక్కరిని కోరు ప్రతి ఒక్క రైతుని ఆదుకోవాలని మేము కోరుతున్నాం సార్.
ఎన్ని ఎకరాలు అన్న నష్టపోవడం వస్తుంది? దాదాపు ఎన్ని ఎకరాలు మునిగిపోయినాయి
ఎస్ సార్. దాదాపు అంటే మస్తు ఉంటుంది సార్, మస్తు ఉన్నది.
సార్ మొత్తం ఈ ఆయకట్టు మొత్తం
ఆయకట్ట మొత్తం ఉంటుంది, అనేక
అంటే మీకు ఒక అందాజ ఐదు వందల ఎకరాలు మునిగి
ఉమా ఉంటుంది అందాజ. ఇది మీద కింద అంటే ఎంత సార్?
నందిగాం ఇన్ఛార్జ్
ఐదు వందల ఎకరాలు మునిగినాయన్నా?
ఎక్కువ సార్.
మూడు నాలుగు సార్. నందిగాం నందిగాము, బినోలా, అల్జాపురము, ఇటు మిట్టాపూరు, అన్ని విలేజ్ సార్ అది కవర్ చేసేది
మీ మీడియా ద్వారా తెలుపగలరని మా యొక్క కోరిక సార్.
సార్. ఇది మూడోసారి ఇది మూడోసారి
నువ్వు చెప్పరా, డీటెయిల్గా చెప్తావు.
సార్. నా పేరు వెంకట్ సార్, నేను ఇక్కడనే ఉంటాను సార్, ఎంచే సార్. నాది ఎంచా విలేజ్ సార్. ఇది ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది సార్. ఇట్లా ఫస్ట్ టైం, మళ్ళీ ఇది రెండోసారి సార్. ఇట్లా వారకం ఇది మూడోసారి సార్. ఇది ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో త్రీ టైమ్స్ సార్. ఇట్లా ఇలా వా ఇలా పారడం వల్ల పంట నష్టము బాగా జరిగింది సార్ రైతులకు అతి ఘోరంగా. మరి ఈ ఇయర్ అయితే ఘోరంగా ఉన్నది సార్. ఇంతే సార్.
చూడండి, బాసర సరస్వతి టెంపుల్ కూడా అమ్మవారి దగ్గర ఇగో పాదాలకి తాకినాయండి వాటర్. ఇగో చూడండి, చాలా ఇక్కడ కింద ఏదైతే చాలా డేంజర్ జోన్ లో ఉంది ఇక్కడ బాసర. చూసుకోండి మీరు ఒకసారి వచ్చేటప్పుడు ఇక్కడ చాలా మంది అప్రమత్తంగా ఉండాలని మరి పోలీస్ సిబ్బంది కూడా చెప్తున్నారు. అదేవిధంగా కాకుండా ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ చాలా డేంజర్ అంటే చాలా డేంజర్ జోన్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిందట, తర్వాత అయితే ఇప్పుడే వచ్చిందని చెప్తున్నారు. చూడాలి మరి ఏమైతుందేమో.
గాలి బంగారం సార్, మొత్తం తీసి వాడేసారు. మేడం సాఫ్ చేద్దాం, మొత్తం సాఫ్ చేసి వాడేసారు.